మనం ఒక సామెత వింటూ ఉంటాం, అందితే జుట్టు అందకపోతే కాలు. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి ఈ సామెత బాగా వర్కౌట్ అవుతుందనే చెప్పాలి. ఇక ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిన కంటెస్టెంట్స్ నామినేషన్ చేయడానికి బిగ్ బాస్ హౌస్ లోకి రప్పించాడు బిగ్ బాస్. ఈ కిందలో భాగంగా హౌస్ లో ఉన్న వాళ్ళందరూ కూడా నిఖిల్ ని టార్గెట్ చేసి ఒకానొక టైంలో నిఖిల్ ఎమోషన్స్ తో ఆడుకుంటున్నాడంటూ కొన్ని స్టేట్మెంట్స్ కూడా పాస్ చేశారు. ఇక ఇదే విషయాన్ని పొద్దు పొద్దున్నే లైవ్ లో నిఖిల్ చాలా ఎమోషనల్ అవుతున్నాడు. నేను అందరికీ మంచి చెయ్యాలని చూస్తే నాకు మాత్రం అందరూ చెడు చెయ్యాలని చూస్తున్నారు. అంటే ఖచ్చితంగా నాకు వీళ్ళందరూ భయపడే ఉంటారు. కానీ ఒకటి మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. నిన్న గౌతమ్ ఒక మాట మాట్లాడారు. ఆ మీ అమ్మగారు వచ్చి గౌతమ్తో గొడవ పడకని చెప్పినందుక నువ్వు ఇంతలా నాతో మాట్లాడుతున్నావు, ఏం నటించావబ్బా నిజంగా అంటూ గౌతమ్ ఒక మాట మాట్లాడాడు అని చెప్పి నిఖిల్ ఇదే మాట చెప్పుకొని చాలా ఎమోషనల్ అయ్యాడు. ఇక ఇందులో భాగంగా అవినాష్ వచ్చి, అరే రాత్రి నుంచి ఏం తినకుండా ఉన్నావు, ఏమన్నా తిందుగానే పదరా, ఎందుకు ఇంత పర్సనల్గా తీసుకుంటున్నావు, ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నావంటే నాకు నచ్చిన అమ్మాయి ఎలాగో నా నుంచి వెళ్ళిపోయింది, అది పక్కన పెడితే నా అనుకున్న నా స్నేహితులు కూడా ఈరోజు నన్ను టార్గెట్ చేసి మాట్లాడుతుంటే ఈ గుండె తట్టుకోలేకపోతుందిరా అవినాష్. అయినా గౌతమ్ నిన్న ఒక మాట అన్నాడు చూడరా, మా అమ్మ నాకేదో చెప్పిందని దానికి నేను గౌతమ్తో పోట్లాడకుండా ఉంటున్నానని అన్నాడు చూడు, అది నాకు అవసరం లేదురా. నాకు ఒక మనిషి నచ్చకపోతే నచ్చలేనట్టే ఉంటాను, ఒక మనిషి నచ్చితే నచ్చినట్టు ఉంటాను. అయినా నేను ఇక్కడికి వచ్చింది గేమ్ ఆడటానికి తప్ప ఎవరి ఎమోషన్స్తో ఆడుకోవడానికి కాదు. నిన్న సీత ఒక మాట అన్నది, ఏంటి ఆడపిల్లల ఎమోషన్స్తో ఆడుకుంటున్నావని. నిజంగా నేను ఎమోషన్స్తో ఆట ఆడడం మొదలు పెడితే వీళ్ళు ఉంటారేంట్రా, వీళ్ళకన్నా ఎక్కువగా నటించగలను, కానీ నా క్యారెక్టర్ అది కాదురా. ఏమైనా సరే నాకు బాగా తెలిసొచ్చేలా చెప్పుతో కొట్టేలా చెప్పారా ప్రతి ఒక్క కంటెస్టెంట్ అంటూ చాలా బాధపడిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు నిఖిల్ అవినాష్తో చెప్పుకొని. దీంతో అవినాష్ అన్నాడు, అరే నామినేషన్స్ అనేవి కామన్, అలాగే వాళ్ళు మన మీద మాట్లాడిన ఆరోపణలు కామన్. ఇక నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఎవరికి ఎవరో తెలీదు, ఎవరు ఏమీ పట్టించుకోరు కదరా, ఎందుకురా నువ్వంత పర్సనల్గా తీసుకుంటున్నావని అవినాష్ అంటుంటే, అరే నా క్యారెక్టర్ అలాంటిది కాదురా, నా వల్ల ఎవరూ బాధపడకూడదు అని అనుకుంటాను తప్ప నా వల్ల అందరూ ఇదవ్వాలి సఫర్ అవ్వాలని అనుకోను. కానీ ఏం స్టేట్మెంట్లు పాస్ చేశారురా బాబు, ఒకప్పుడు నిఖిల్లో ఏది నచ్చిందన్నారో ఇప్పుడు అదే నిఖిల్లో నచ్చట్లేదంటే ఏ విధంగా తీసుకోవాలరా. ఏదేమైనా సరే చాలా బాధ అనిపిస్తుందిరా, ఇప్పుడు గనక అమ్మ ఉంటే అమ్మను పట్టుకొని ఏడాలనిపిస్తుందిరా అంటూ నిఖిల్ చాలా ఎమోషనల్ అవుతూ అవినాష్తో మాట్లాడుతున్నాడు. ఏదేమైనా సరే ఒక మనిషిని టార్గెట్ చేయొచ్చు కానీ మరీ ఇంతలా టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. మరి మీకేం అనిపించింది? నిఖిల్ ఇంత బాధపడడానికి అసలు అవసరమే లేదు, ఎందుకంటే నిఖిల్ని గెలిపించడానికి బయట ఆడియన్స్ ఉన్నారు కాబట్టి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.